ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాల మహానాడు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాల మహానాడు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. స్వాతంత్ర్యం వచ్చి 75 సంవత్సరాలు గడుస్తున్నా ఎస్సీ రిజర్వేషన్ పెంచలేదు, కానీ వర్గీకరణ చేయడానికి మాత్రం పార్టీలు ముందుకు వస్తున్నాయి. ఎస్సీ వర్గీకరణ చేయడం, దీనికి బీజేపీ మద్దతు పలకడం సరైన పద్ధతి కాదు. పార్లమెంటులో చర్చించకుండా ఎలా వర్గీకరణ జరుగుతుంది? కొన్ని రాష్ట్రాలలో దళితులపై దాడులు జరుగుతున్నా పెదవి విప్పని రాజకీయ పార్టీలు స్పందించలేదు. దళితులను ఊరు బయట పెడుతున్నారు, కానీ వాళ్ళ ఓట్లు మాత్రం కావాలి. 29 రాష్ట్రాల అభిప్రాయాలు తీసుకుని కేంద్రం ఆలోచించి పార్లమెంటులో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎస్సీ అంటే మాల మాదిగా మాత్రమే కాదు, ఇందులో 59 ఉపకులాలు ఉన్నాయి. వీటిని కులగణన చేయాలి. దేశవ్యాప్తంగా 550 పైచిలుకు ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఇందులో 100 ఎంపీ స్థానాలు కేటాయించాలి. అలాగే దేశవ్యాప్తంగా ఎమ్మెల్యే స్థానాలకు గాను ఎస్సీ రిజర్వేషన్ తో 40% సీట్లు కేటాయించాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులలో రాజకీయ నాయకుల ప్రమేయం ఉండకూడదు. దీనిలో ప్రధాన డిమాండ్ ఎస్సీలను రాజకీయంగా ఎదగడానికి సపోర్ట్ చేయాలి, కానీ విడదీసి పాలించే హక్కు ఎవరికీ లేదు. ప్రపంచవ్యాప్తంగా ఎస్సీలు లేని ఊరు లేదు. మా ఓట్లతో అన్ని పార్టీలు అధికారంలోకి వస్తారు. రాబోయే కాలంలో ఎస్సీ వర్గీకరణ అడ్డుకుంటాం. ఎంపీ ఎలక్షన్స్ లో ముందు 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తానన్న మోడీకి దేశవ్యాప్తంగా 200 సీట్లకే పరిమితమయ్యారు. రాజ్యాంగబద్ధంగా రాజకీయాలు నడవాలి తప్ప అహంకారంతో రాజకీయాలు చేయకూడదు అని మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జెట్టి వెంకటేష్ డిమాండ్ చేశారు.
ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాల మహానాడు ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్లో భారీ ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు కావస్తున్నా ఎస్సీ రిజర్వేషన్ శాతాన్ని పెంచలేదు. అదేవిధంగా ఎస్సీలకు ఉన్నటువంటి సదుపాయాలు అధికంగా సమకూర్చలేదు. గతంలో స్వాతంత్రం వచ్చినప్పుడు ఉన్నటువంటి 15% రిజర్వేషనే ఉంది. ఇప్పుడున్న జనాభాకు అనుగుణంగా 22% రిజర్వేషన్ పెంచాలని చెప్పేసి మేము మాల మహానాడుగా బీజేపీ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కొన్ని రాష్ట్రాలలో ఎస్సీ ఎస్టీలపై దాడులు దౌర్జన్యాలు చాలా జరుగుతున్నాయి. దాని మీద ఏ ఒక్క నాయకుడు ప్రశ్నించడు, ఏ ఒక్క నాయకుడు పెదవి విప్పడు. కానీ వర్గీకరణ అనేటాలకు నేను సైతం ముందుంటా అని ప్రతి ఒక్క రాజకీయ పార్టీ వచ్చి ఎస్సీల మధ్య చిచ్చులు పెట్టి ఎస్సీలను విభజించి ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నాయి తప్పిస్తే ఎస్సీలకు ఏ ఒక్క రాజకీయ పార్టీ సపోర్ట్ చేస్తలేదు. ఇప్పుడు 4% ఉన్న వాళ్లకు 10% రిజర్వేషన్ కేటాయించడానికి మీకు హక్కు ఎవరిచ్చిండ్రు? అంబేద్కర్ గారు ఇచ్చిండ్రా? అదే ఎస్సీలకు ఉన్న 15% రిజర్వేషన్ని 22కు పెంచాలని మేము డిమాండ్ చేస్తూ చెల్లని వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు తప్పుడు సమాచారం ఆ కోర్టుకు సమర్పిస్తే 7 మంది బెంచ్ ఉన్న జడ్జీలు 6 మంది ఒప్పుకుంటే ఒకరు ఒప్పుకోలేదు. అదేవిధంగా రేపు వర్గీకరణకు అడ్డుకొని మాల సంఘాల ఆధ్వర్యంలో మేము ఇంకా పై స్థాయి కోర్టుకు వెళ్తాం. 9 మంది కూర్చునే బెంచ్లో ఆర్టికల్ 341 ప్రకారం వర్గీకరణ చేయడానికి సుప్రీంకోర్టుకు సాధ్యం కాదనే విషయాన్ని మేము మాలమహానాడు సంఘాలుగా గుర్తు చేస్తాం. కేంద్రంలో ఉన్నటువంటి పార్లమెంటు 29 రాష్ట్రాల అభిప్రాయాలను తీసుకొని వర్గీకరణ అంశాన్ని పార్లమెంట్ ఆమోదించాలి. ఆ పార్లమెంట్ ఆమోదించకుండా సుప్రీంకోర్టు ఆమోదిస్తే మేము దాన్ని ఒప్పుకోము. 29 రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల, మాల ఉపకులాలు, మాదిగ, మాదిగ ఉపకులాలు, 29 ఎస్సీ కులాలను వాళ్ళ స్థితిగతులను ఆలోచించి వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు ఆలోచించి వర్గీకరణ అంశాన్ని లేవనెత్తాలి తప్పిస్తే ఎవరు ఒప్పుకోకుండా సుప్రీంకోర్టు వర్గీకరణ చేస్తారంటే మేము చెల్లని వర్గీకరణగా అభివర్ణిస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా మీరు దళితుల పట్ల వివక్ష చూపించకుండా దళితులకు రక్షణగా ఏం చేయాలి, కొత్త కొత్తగా వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు ఎస్సీ కార్పొరేషన్ కానీ అట్రాసిటీ కేసులో కానీ, అట్రాసిటీ కేసులు పెడితే రాజకీయ నాయకుల జోక్యం ఎందుకు ఉంటుందండి? బాధ కలిగితేనే అట్రాసిటీ కేసులు పెడతారు, బాధ కలగకుండా పెట్టరు కదా. ఆ విధంగా ఎవరు స్పందించరు. దళితుల ఓట్లు కావాలి, కానీ దళితులకు రక్షణ కల్పించడానికి మాత్రం ఏ ఒక్క రాజకీయ పార్టీ ముందుకు రాదు. ఇంకా స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు గడుస్తున్నా దళితుల స్థితిగతులు మారతలేవు. దళితులకు ఇప్పటికీ నేటికి కొన్ని కొన్ని గ్రామాల్లో ఇండ్లు లేవు, రేషన్ కార్డులు లేవు, తర్వాత నిరుద్యోగ భృతి లేదు. చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులకు ఎస్సీలకు అమెరికాలో పోయి ఫారిన్లో పోయి చదువుకునే అవకాశం లేదు. కాలేజీలో 25% ఎస్సీలకు సీట్లు కేటాయించాలి, అది లేదు. ఇవి చేయడానికి ఏ ఒక్క నాయకుడు ముందుకు రాడు. వర్గీకరణ అంటే ముందుకు వస్తుంది. మేము ఒక్కటే చెప్తున్నాం, మేము ఏ రాజకీయ పార్టీని విమర్శిస్తలేం. బీజేపీకి మాలలో ఓట్లు పడ్డవి, బీఆర్ఎస్కు గతంలో మాలలో ఓట్లు పడ్డవి. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీకి అత్యధికంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలు 80%కు పైగా కాంగ్రెస్ పార్టీ ఓట్లు గెలిపించిండ్రు. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి ఎస్సీ వర్గీకరణ అడ్డుకోవాలని మేము ఈ నాగర్కర్నూలు జిల్లా మాలమహానాడు కమిటీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీని ఇప్పుడు ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు కానీ, తర్వాత ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి అఖిలేష్ యాదవ్ ఎవరు ఉన్నారు, వాళ్ళ మద్దతు ఉపసంహరించుకుంటే బీజేపీ పార్టీ పని అయిపోతుంది. గతంలో ఎలక్షన్ల ముందు ఏం చెప్పింది బీజేపీ పార్టీ? 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తున్నది. అది ప్రజలు గమనించిండ్రు. ఎస్సీలే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీలు కూడా ప్రతి ఒక్కరు గమనించి మీకు 400 సీట్లు కాదు కదా, గతంలో ఉన్న 350 సీట్ల కన్నా 220 సీట్ల వరకే మీ బీజేపీ పార్టీని కుదించిండ్రు. ఇదే విధంగా మీరు లేనిపోని చౌకబారు రాజకీయాలు చేస్తే ఖచ్చితంగా బీజేపీ పార్టీకి చరమగీతం పాడతాం. వర్గీకరణకు సపోర్ట్ చేసే రాజకీయ పార్టీలకు చరమగీతం పాడతాం. మేము ఖచ్చితంగా ఎస్సీలుగా కలిసి ఉంటాం. చేతనైతే మా రిజర్వేషన్ శాతాన్ని పెంచండి, కార్పొరేషన్ సంబంధించిన నిధులు పెంచండి, దళితులకు కొత్తగా కొన్ని కొన్ని చట్టాలు తీసుకురండి, దళితుల ఎదుగుదలకు దోహదపడండి. ఇప్పుడున్న ఎస్సీ రిజర్వ్ స్థానాల్లో వార్డు మెంబర్ నుంచి ఎంపీ వరకు ఇప్పుడు జనం పెరిగింది కాబట్టి రిజర్వేషన్ స్థానాలను పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో 3 ఎస్సీ ఎంపీలకు గాను 6 ఎంపీ సీట్లు కావాలి. అదేవిధంగా 20 ఎమ్మెల్యే ఎస్సీ రిజర్వ్ స్థానాలు గాను 30 పైచీలకు ఎస్సీ ఎమ్మెల్యే స్థానాలు కేటాయించాలని చెప్పేసి మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ అదేవిధంగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే కాలంలో వర్గీకరణ చెల్లదు అన్న నినాదంతో మేము రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలో ఉద్యమాలు ఉధృతం మాలమహానాడు సంఘాలు ఆధ్వర్యం చేస్తూ సంఘాలుగా మేము ధర్నాలు రస్తారోకలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై మాల! మాలల ఐక్యత! మాలల ఐక్యత! మాలల ఐక్యత! BJP! BJP!